కాకినాడలో స్వర్గీయ వంగవీటి రంగా డెబ్బై ఏడవ జయంతి, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ రాష్ట్ర కార్యాలయంలో ఎన్టీఆర్ స్వర్గీయ వంగవీటి రంగా, అల్లూరి సీతారామరాజు చిత్రపటాలకు పూలమాలలు వేశారు. నగర ఫౌండేషన్ అధ్యక్షులు బత్తుల సత్యప్రసాద్, మల్లాడి జయబాబు ఏర్పరిచిన భోజనాలను అన్న ఎన్టీఆర్ జనార్దన్ గ్యారేజ్ ద్వారా ఏడు వందల డెబ్బై ఏడవ రోజు పేదలకు భోజన వసతిని కల్పించారు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా ఫౌండేషన్ అధ్యక్షులు కాలసాని లక్ష్మణ సాయి, ఎన్టీఆర్ జిల్లా ఫౌండేషన్ కార్యదర్శి ఆడెపు కృష్ణబాబు ఏర్పరిచిన ఐదు కేజీల బియ్యం బస్తాలు పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి, మండపాక వీర వెంకట సత్యనారాయణ, మండపాక సాయిరాం, అడప జగదీష్, ఫిరోజ్, పెమ్మడి ఆది పండు, ఆటో యూనియన్ సభ్యులు, కార్యకర్తలు, వంగవీటి రంగా అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ, మండపాక వీర వెంకట సత్యనారాయణ గారు, ఆటో యూనియన్ మండపాక సాయిరామ మిత్రమండలి, మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. బెజవాడ బెబ్బులి స్వర్గీయ వంగవీటి రంగా గారి డెబ్బై ఏడవ జయంతి శుభ సందర్భంగా, అదేవిధముగా బ్రిటిష్ వారి గుండెల్లో ఉరకలు పట్టించిన స్వర్గీయ అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడు జయంతి శుభ సందర్భంగా మరి ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి వంగవీటి రంగా గారికి, అల్లూరి సీతారామరాజు గారికి ఘనమైన నివాళులర్పిస్తూ పేదలకు ఐదు కేజీల బియ్యం బస్తాలు, వృద్ధులకు చీరలు పంపిణీ జరిగింది. మరి ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారు బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతి. మరి అప్పుల్లో సోషల్ మీడియా ఏమీ లేకపోయినా మరి ఒక సభతో పది లక్షల మంది ఇప్పటికీ దేశ రికార్డు అది. మరి ఆయన ఆశయాలను వంగవీటి రాధా గారు భుజస్కంధాల మీద నడిపిస్తున్న తీరు అమోఘము. మరొకసారి వంగవీటి మోహన్ రంగా గారికి, అల్లూరి సీతారామరాజు గారికి జోహార్ జోహార్, వంగవీటి మోహన్ రంగా జోహార్ జోహార్, జోహార్ అల్లూరి సీతారామరాజు.